ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో హైదరాబాద్ జంట జలాశయాలకు మరోసారి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్తో పాటు హైదరాబాద్ నగర నడిబొడ్డున ఉన్న హుస్సేన్ సాగర్ కూడా నిండు కుండలా మారింది. ఇప్పటికే ఉస్మాన్ సాగర్ రిజర్వాయర్ 4 గేట్లు 3 అడుగుల మేర పైకెత్తి వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. హిమాయత్ సాగర్ కూడా ఒక గేటు అడుగు మేర పైకెత్తి వరద నీటిని దిగువకు వదులుతున్నారు. హైదరాబాద్ జంట జలాశయాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకి జంట జలాశయాలకు భారీగా వరద నీరు చేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇటు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్తో పాటు హైదరాబాద్ నగర నడిబొడ్డు ఉన్న హుసేన్ సాగర్ కూడా భారీగా వరద నీరు చేరుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి. గడిచిన కొద్ది రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకి ఇప్పటికే హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్, ఇటు హుసేన్ సాగర్ కూడా ప్రస్తుతానికైతే వరద నీటితో భారీగా చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. నిండు కుండలా ఇటు జలాశయాలు కూడా దర్శనమిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక 2 రోజుల పాటు ఇటు తెలంగాణలో చాలా జిల్లాలకు సంబంధించి కూడా ఇప్పటికే ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేసింది. కొన్ని జిల్లాలకు సంబంధించి ఆరెంజ్ రెడ్, అదేవిధంగా ఎల్లో అలర్ట్ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్కి జంట జిల్లాలకు సంబంధించి కూడా చాలా కీలకంగా ఉంటాయి. ఇటు వికారాబాద్తో పాటు పరిసర ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలకు సంబంధించి కూడా గడిచిన కొద్ది రోజులుగా వరద నీరు భారీగా ఇటు రిజర్వాయర్లకు చేరుకుంటూ చెప్పుకోవాలి. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ సంబంధించిన గేట్లు కూడా గడిచిన కొద్ది రోజులుగా ఎత్తి వరద నీరును దిగగలుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉస్మాన్ సాగర్ సంబంధించి కూడా 4 గేట్లను 3 ఫీట్ల ఎత్తుకు వదిలి భారీగా వరద నీరును వదులుతుంటే హిమాయత్ సాగర్ సంబంధించి కూడా ప్రస్తుతానికైతే ఒక గేటు 2 ఫీట్ల పైగా ఎత్తి వరద నీరును కూడా దిగువ వదులుతున్నాడు. గడిచిన కొద్ది రోజులుగా 10-15 రోజులుగా జంట జిల్లాలకు సంబంధించి కూడా కొన్ని వేల క్యూసెక్ల వరద నీరును కిందకి వదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక వైపు హైదరాబాద్ నగర నడిబొడ్డున ఉన్న హుసేన్ సాగర్ కూడా ప్రస్తుతానికైతే ఇటు చుట్టుపక్కల ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షం, ఎందుకంటే నిన్న చాలాసేపు వర్షం కురిసింది. దీంతో పాటు చుట్టుపక్కల సంబంధించిన ప్రాంతాల్లో కూడా వరద బాగా వర్షం కురుస్తున్న నేపథ్యంలో ఇటు హుసేన్ సాగర్ కూడా వరద నీరు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఒకసారి హుసేన్ సాగర్ నీటి మట్టం చూసుకుంటూ కూడా 513.660 ఉండగా ఇక మరొక 2 రోజుల పాటు ఇటు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి కూడా ఆరెంజ్ రెడ్ అలర్ట్ కొనసాగుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే కొంత హుసేన్ సాగర్ కూడా వరద నీరు భారీగా వచ్చినట్టు చేరుకుంటుంది. ఎందుకంటే హుసేన్ సాగర్కి సంబంధించి కూడా కొంతగా వర్షం పడినా కానీ వచ్చిన నీరును వచ్చినట్టుగా వదిలే ఏర్పాట్లు కూడా ఇప్పటికే ఉన్నాయి. ఇక వీటితో పాటు ఉస్మాన్ సాగర్, ఈ హిమాయత్ సాగర్ సంబంధించి కూడా ప్రస్తుతానికైతే వరద నీరు, ఎందుకంటే ముఖ్యంగా నిన్న రాత్రి వికారాబాద్తో పాటు ఇటు కామారెడ్డి పరిసర ప్రాంతాలకు సంబంధించి కూడా కొంత వాగులు వంకలకు సంబంధించి కూడా వికారాబాద్ మీదుగా ఇటు హుసేన్ సాగర్, ఇటు ఉస్మాన్ సాగర్, అదేవిధంగా ఇటు హిమాయత్ సాగర్ కూడా చేరే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే వరద నీరు కూడా భారీగా వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. కాబట్టి మరొక 2 రోజుల పాటు రెడ్, ఆరెంజ్, ఎల్లో అలర్ట్ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికే ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. ముఖ్యంగా జంట జలాలకు సంబంధించి కూడా ఎప్పటికప్పటికి వాటి నీటి మట్టాన్ని పరిశీలిస్తూ వరద నీరును కిందికి వదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జంట జలాశయాలకు సంబంధించి కూడా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ సంబంధించి కూడా వరద నీటిని దిగువెత్తినప్పుడు మూసీ పరివాహక ప్రాంతాలకు సంబంధించి కూడా కొంత అలర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికైతే ప్రస్తుతానికి కొంత ఉధృతి లేకపోయినా కానీ ఉస్మాన్ సాగర్ 4 గేట్లు ఎత్తడం, అదేవిధంగా 3 అడుగుల పైకెత్తి వరద నీరు వదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక హిమాయత్ సాగర్ సంబంధించి కూడా ఒక గేటును 2 అడుగుల పైగా ఎత్తి కొంత వరద నీటిని కిందకి వదులుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఎడతెరిపి లేకుండా మరొక 2 రోజుల పాటు కూడా మోస్తారు నుంచి భారీ అతి భారీ వర్షాలు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కురిస్తే కూడా మరొకసారి జంట జలాశయాలకు సంబంధించి కూడా వరద నీరు భారీగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా హుసేన్ సాగర్ సంబంధించి కూడా ప్రస్తుతానికైతే కొంత ప్రమాదకర పరిస్థితి లేకపోయినా కానీ నిండు కుండలాగా హుసేన్ సాగర్ కూడా మారినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎప్పటికప్పటికి ఎగువ ప్రాంతాల్లో ముఖ్యంగా హుసేన్ సాగర్ సంబంధించి కూడా చుట్టుపక్కల సంబంధించిన నాలాల నుంచి కూడా భారీగా వర్షం పడినప్పుడు వరద నీరు చేరుకుని నిన్న చాలాసేపు కూడా నిన్న అర్ధరాత్రి నుంచి ఉదయం మధ్యాహ్నం వరకు కూడా భారీగా వర్షం పడింది. కాబట్టి కొంత ఎప్పుడు లేని విధంగా కొంత గడిచిన కొద్ది రోజులుగా వర్షపాతం ఇటు హైదరాబాద్ చుట్టుపక్కల సంబంధించిన ప్రాంతంలో కూడా నమోదవుతున్న నేపథ్యంలో అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్న ప్రస్తుతం చూసుకోవచ్చు. విజువల్స్లో హుసేన్ సాగర్ వద్ద కూడా ఎప్పుడైతే హుసేన్ సాగర్కి వివిధ నాలాల నుంచి వరద నీరు చేరుకుంటుందో వాటిని వచ్చిన వాటర్ని వచ్చినట్లే కూడా కిందకి సమానంగా వదులుతున్న దృశ్యాలు చూసుకోవచ్చు. ప్రస్తుతానికైతే కొంత మనం నీటి మట్టానికి సంబంధించిన ప్రాంతం ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా చాలా చోట్ల ఇటు హుసేన్ సాగర్ సంబంధించి కూడా దిగువకి నీటిని వదిలే ఉపాయం కూడా చేస్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం చూసుకోవచ్చు నీటిపారుదలకు సంబంధించిన అధికారులు దానికి సంబంధించిన ఆ తుమ్ముల వద్ద కూడా గేట్లు ఎత్తి కొంత నీటిని దిగుకొత్తే ప్రయత్నం కూడా చేస్తున్నారు. నిన్న మొన్న కూడా కొంత ఎడతెరిపి లేకుండా హైదరాబాద్ ప్రాంతంలో వర్షం పడడం, జిహెచ్ఎంసీ లిమిట్స్లో కాకుండా కూడా అవుట్స్కట్ ప్రాంతంలో కూడా వర్షం పడే నేపథ్యంలో కొంత వరద నీరు కూడా నాలాల గుండా హుసేన్ సాగర్ చేరుకున్న నేపథ్యంలో కొంత అలర్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఇటు పూర్తి స్థాయిలో మరొక 2 రోజుల పాటు తెలంగాణలో ఇటు భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు చాలా జిల్లాల్లో పడే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా 4 జిల్లాలకు సంబంధించి ఇప్పటికే రెడ్ అలర్ట్ కొనసాగుతుంది. మరొక 6 నుంచి 7 జిల్లాలు ఆరెంజ్ అలర్ట్లో ఉన్నాయి. 20 పైగా ఎల్లో అలర్ట్లో ఉన్న నేపథ్యంలో కూడా ప్రస్తుతానికైతే కొంత ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో మరొక 2 రోజుల పాటు తెలంగాణలో కొంత వర్షాలు ఎక్కువగా పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలంటూ సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ కత్తుల రాజుతో కలిసి కిరణ్, 10TV, Hyderabad.